అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం Ambajipeta సెంటర్లో Mahesh Babu Birthday సెలబ్రేషన్స్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి పిల్లలకు పుస్తకాలు, వృద్ధ మహిళలకు చీరలను పంపిణీ చేశారు. గంజాయి సప్లై చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి విక్రయాల వివరాలు తెలిపిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామన్నారు. ప్రభుత్వంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా 5,000 రూపాయలు పారితోషికం ఇస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
వాళ్ళ వివరాలు మాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి 5,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ ఏదేమన్నప్పటికీ వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోక 175కి 175 వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పులు సాక్షి టీవీకి 11 సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరుగులు తిరుగుతూ పిచ్చి వాగులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు. నిన్న గంజాయి చేసేవారు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ 200 కేజీలు ఎంతో గంజాయితో పట్టుబడిపోయాడు. అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి నేను సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదంతో తొక్కుతామని. ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసీపీ ప్రభుత్వం కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. ఉద్యోగం పెరిగిపోయింది. ఆ టైంలో గంజాయి సప్లై చేసి ఈ వైసీపీ నాయకులందరూ కూడా పబ్బం గడిపారు. ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు మాకు తెలియజేస్తే